Welcome to mana chef. నేను మీ మాధవిని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు వెల్లుల్లి కారంతో చికెన్ వేపుడిని చేసి చూపించబోతున్నాను. మీరు ఎన్నో రకాల చికెన్ వేపుల్ని టేస్ట్ చూస్తుండొచ్చు, కానీ ఒక్కసారి ఈ చికెన్ వేపుడిని ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్ చేసుకోవడం. మంచి స్పైసీగా టేస్టీగా తినాలి అనుకునే వాళ్ళకి ఈ చికెన్ వేపుడు భలే నచ్చుతుంది. ఇంక చెప్పడం ఎందుకు, చూస్తే మీకే అర్థమవుతుంది. చూసి ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకుని దీంట్లో మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఫ్రై కదండి, కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ వేసుకోండి. ఈ చికెన్ వేసేసిన తర్వాత దీంట్లోనే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఒక టమాటాని కూడా ఇలా కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. అన్నీ పచ్చివే వేసేసేయాలి. చికెన్ వేగేలోపు మీకు ఈ టమాటా ఉల్లిపాయ కూడా బాగా వేగుతుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, సాల్టు ఒక టీ స్పూన్ దాకా వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ మనం వెల్లుల్లి కారంలో కూడా కారం వేస్తాం కాబట్టి ఈ ముక్క అనేది వేగేటప్పటికే చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఒక టీ స్పూన్ కారం వేశాను. అలాగే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ ఎక్కువ వేసుకోవద్దండి, మనం వెల్లుల్లి కారంలో వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటాం కాబట్టి మరి ఆ ఘాట్ ఎక్కువైపోతుంది, మసాలా ఘాట్ అనేది. అందుకని జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఒక ఐదు నిమిషాలకి చికెన్లో నుంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ వచ్చి పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోండి. నేను ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేస్తున్నాను. ఇది వేగేలోపు vellulli karam చేసుకుందాం. ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వన్ ఇంచు చెక్క, ఐదు లవంగాలు, రెండు యాలకులు, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, మిరియాలు పావు టీ స్పూన్, ధనియాలు రెండు టీ స్పూన్లు, కారం ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఆల్రెడీ మనం చికెన్లో కూడా ఒక టీ స్పూన్ వేసుకున్నాం కదా. దీంట్లోనే ఒక పది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుంచి వాటర్ మొత్తం పోయి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ vellulli karam మొత్తం వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. మళ్ళీ మీరు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెడితే మాడిపోతుందండి. అంటే ఈ vellulli karam అనేది ముక్కకి బాగా పట్టదు, అందుకని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి మీరు. ఈ vellulli karam కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు వేగనివ్వండి. ఎందుకంటే ఈ కారంలో అన్ని మనం పచ్చివే వేసాం కాబట్టి ఆ పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిగా వేయించుకొని తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత మీకు ఈ విధంగా వేగుతుంది. ఆ పేస్ట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఇలా వేగుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మీరు మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడుతూ వేయించుకోండి. సుమారుగా ఒక ఐదు నిమిషాలన్నా మీరు బాగా వేగనివ్వాలండి. అప్పుడే మీకు ముక్క వేగి రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఐదారు నిమిషాల తర్వాత ఈ విధంగా వేగుంటుంది చికెన్ అనేది. ఇలా వేగితే సరిపోతుందండి, మరి ఎక్కువ వేయించేసుకోమాకండి. మరి ఎక్కువ వేయించేస్తే మీకు ఆ వెల్లుల్లి కారం అనేది మాడినట్లు అయిపోయి పూర్తిగా టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో నేను కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుంటున్నాను. ఈ నిమ్మరసము కరివేపాకు మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ నిమ్మరసం కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేయండి. కరివేపాకు వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే. అబ్బా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, సూపర్గా ఉంటుంది టేస్ట్ మటుకు. మీరు ఎన్నో రకాల చికెన్ వేపుళ్ళు తిని ఉండొచ్చు, ఒక్కసారి ఈ స్టైల్లో చేసి రుచి చూడండి, చాలా బాగుంది మాధవి అని చెప్తారు. మరి ఎందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే mana chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.